నమస్తే, welcome to BRK estate. నేను మీ ఝాన్సీ రాణి. ఇవాళ మన స్టూడియోలో ఉన్నారు రియల్ ఎస్టేట్ అడ్వైజర్ Nanduri Ravi Kumar గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా, బాగున్నావా?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
సార్, ఇప్పుడు షామీర్పేట సరౌండింగ్స్లో పెట్టుబడులు పెట్టాలి అనుకునే వాళ్ళకి మీరు ఎలాంటి సలహాలు ఇస్తారు? పెడితే అక్కడ లాభమేనా?
వెరీ గుడ్ అమ్మా. ఇది I think ఎవరో అడుగుంటారు మిమ్మల్ని, అందుకే మీరు అడుగుతున్నారు, నాకు అర్థమైంది. ఎందుకంటే ఇప్పుడు షామీర్పేట చాలా ఫోకస్లో ఉంది. షామీర్పేట ప్రకృతి సహజ సిద్ధంగా ఉన్నటువంటి ఆహ్లాదకరమైనటువంటి ఒక ప్లేస్ అనమాట.
Okay sir.
అందువల్ల అక్కడ పొల్యూషన్ కూడా చాలా తక్కువ ఉంది. వాటర్ లెవెల్స్ కూడా చాలా తక్కువలో వాటర్ ఉంది. వాటర్ ప్రాబ్లం అన్నది మనకి చాలా చూసుకోవాల్సిన విషయం.
అవును సార్.
ఒక ఇంటికి కావాల్సింది ఏంటి? వాటర్ కావాలి.
అవును సార్.
గ్రౌండ్ వాటర్ ఉండి ఇటు పక్కన మున్సిపల్ వాటర్ కూడా వస్తూ ఉంటే అంతకంటే ఇంకేం మనకు కావాల్సింది లేదు కదా.
అవును సార్. అవును సార్.
సో అలాంటిది షామీర్పేట ఒక లొకేషన్ అనమాట. షామీర్పేటలో కనుక మనం పెట్టుబడి పెడితే మనకి రాబోయే సమీప సమయంలో అక్కడికి మెట్రో ఫేజ్ 2 ఎక్స్టెండ్ అవుతుంది. అండ్ నెంబర్ 2 ఏంటంటే అది జూబ్లీ బస్ స్టేషన్కి చాలా దగ్గర. ఇప్పుడు మనం హయత్ నగరు ఇవన్నీ కోటికి ఎలాగైతే మనం అనుకుంటామో అక్కడ షామీర్పేట వైపు నుంచి వస్తున్న వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ ఎక్కువగా సికింద్రాబాద్తో కనెక్టివిటీ ఉంటుంది.
Okay. Okay sir.
వాళ్ళు ఇటువైపు రారు.
ఓకే.
ఇప్పుడు హైదరాబాదు, సికింద్రాబాదు, మళ్ళీ హైటెక్ సిటీ, సైబరాబాద్ అంటాం.
ఓకే. అవును.
మొత్తం మనది ఇవాళ ఇది ఒకప్పుడు ట్విన్ సిటీస్, ఇప్పుడు ట్రై సిటీస్ అనమాట. అంటే 3 Cities.
Okay. Okay sir. Okay sir.
Okay, so ఇప్పుడు now fourth city is what Revanth Reddy has, ఆయన చీఫ్ Minister గారు ప్లాన్ చేశారు ఫోర్త్ City.
Okay. Okay.
దాని గురించి తర్వాత చెప్పుకుందాం.
Okay.
ఇప్పుడు మన షామీర్పేటకు వచ్చేటప్పటికి ఈ లెగ్ సికింద్రాబాద్లో వర్క్ చేస్తున్నటువంటి రైల్వే ఎంప్లాయీస్, సికింద్రాబాద్ వైపు ఉన్నటువంటి డిఫెన్స్ ఎస్టాబ్లిష్మెంట్స్ చాలా ఉన్నాయి సికింద్రాబాద్ సైడ్.
Okay. Okay sir.
And షామీర్పేటకి వెళ్తున్నప్పుడు మనకి కంప్లీట్గా ఒక మిలిటరీ ఏరియా జోన్ వస్తుంటుంది అనమాట. ఆ జోన్ అంతా దాటిన తర్వాత రిసార్ట్స్ ఉన్నాయి ఇక్కడ చాలా, లియోనియా రిసార్ట్స్, ఇలా చాలా రిసార్ట్స్ ఉన్నాయి. ఆ రిసార్ట్స్ తర్వాత మనకి రామాలయం అని పెద్ద రామాలయం ఉంది. ఇవన్నీ ఉండటం బట్టి అక్కడ చాలా మటుకు మోస్ట్లీ అందరూ కూడా విల్లాస్.
ఓకే.
విల్లాస్ అంటే ఇండిపెండెంట్
ఎందుకంటే సిటీకి దూరంగా ఉంది కాబట్టి ఎక్కువ ప్రిఫర్ చేయొచ్చు, ఛాన్స్ ఉంది.
ఛాన్స్ ఉంది. అండ్ ఇండిపెండెంట్ హౌసెస్ కట్టుకోవడానికి కూడా అదే అనువైన ప్రదేశం అనమాట.
ఓకే.
ఇప్పుడు ఇండిపెండెంట్ హౌస్ కట్టుకోవాలి అని అంటే అది ఒక కల అయిపోయింది మామూలుగా మిగతా చోట్ల.
అవును. అవును. అవును.
ఇప్పుడు షామీర్పేట చుట్టుపక్కల అక్కడ కనెక్టివిటీ ఉన్నటువంటి ప్లేసెస్లో మనకి 15 నుంచి 20 వేల రూపాయల గజం వచ్చే అవకాశం ఉంది.
Okay. Okay sir.
So 3, 4, 5 kilometres రేడియస్లో, 5 kilometres అంటే నథింగ్ కదా. ఈ 5 కిలోమీటర్స్ రేడియస్లో షామీర్పేట దగ్గర చాలామంది ఇన్వెస్ట్ చేస్తున్నారు.
Okay.
And ఇలాంటివి నేనైతే చెప్పాను విల్లాస్ కూడా మిగతా దగ్గర అంతా కూడా, అంటే ఎంతో దూరం వెళితే కూడా మనకి ఇక్కడ ఈ బాంబే హైవే నుంచి మనం ఎంతో దూరం వెళ్తే కానీ 10,000 రూపాయలు అడుక్కి అవుతుంది ఇవాళ విల్లాకి.
అవును.
అలాంటిది అక్కడ షామీర్పేట దగ్గర ఓన్లీ 7,000 రూపీస్కి, 6,500 రూపీస్కి వస్తున్నాయి ఇప్పటికి independent houses, independent villas.
ఇప్పటికి. Okay sir. Okay. Okay.
అంటే విల్లా అంటే ఏంటి? అన్ని ఫీచర్స్, గేటెడ్ కమ్యూనిటీ ఫీచర్స్ అన్నీ ఉండి మనకంతా ఉండేటువంటి 6,500 7,000కి వస్తున్నాయి.
అవును. ఓకే.
సో అందువల్ల చాలామంది అంటే
ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఎట్లాగో బెనిఫిట్ అయ్యిద్ది. ఇన్ కేస్ తక్కువ గజానికి ఎక్కడైనా వస్తుంది అనే ఛాన్స్ ఒకవేళ చూస్తూ ఉన్న వాళ్ళకి ఇక్కడ కొంటే ఇల్లు కట్టుకున్నా కట్టుకోకపోయినా మీకు ఫ్యూచర్‌లో అన్నా ఖచ్చితంగా బెనిఫిట్ అవుతది.
నెక్స్ట్ ప్రకృతి ప్రేమికులు, నెక్స్ట్ రిటైర్ అయిపోయి చక్కగా, అంటే మనకి రిటైర్ అయిపోయి విత్ అటాచ్మెంట్, విత్ డిటాచ్మెంట్ కావాల్సినప్పుడు ఎవరో ఇన్వైట్ చేశారు, పెళ్ళికి వెళ్ళాలి, అప్పుడే కదా సిటీలోకి రావాలి.
అంతే. అంతే.
లేకపోతే సిటీకి రావాల్సిన అవసరం ఏంటి?
అవసరం లేదు.
ప్రతీదీ అక్కడ క్లస్టర్గా డెవలప్ అయిపోయి షామీర్పేటలోనే ప్రతీదీ ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు మీరు ఏది అడిగితే అది, మీరు అడిగే కళ్యాణ్ జ్యువెలర్సా లేకపోతే ఏదో ఏది అడిగితే జాయల్ కాలేజ్ అన్నీ ఎవ్రీథింగ్ అన్నీ అక్కడ క్లస్టర్గా తయారైపోయినాయి.
ఓకే. ఓకే.
ఇవాళ కొంపల్లి దగ్గర అలాగే ఉంది, మేడ్చల్ దగ్గర అలాగే ఉంది. సో అందువల్ల సిటీ అంతా ఏంటంటే స్లోగా అన్ని వైపులా అభివృద్ధి చెందుతుంది.
ఓకే. మెల్లమెల్లగా అభివృద్ధి చెందుతుంది.
ఇటువైపు కొంత స్తబ్దతతో ఉంది కాబట్టి సడన్గా ఈ మెట్రో 2 ఏదైతే ఎక్స్పాన్షన్ ప్లాన్ అనౌన్స్ చేశారో ఆ మెట్రో 2 ఎక్స్పాన్షన్ ప్లాన్ చేశాక షామీర్పేటలో కాస్త డిమాండ్, కాస్త అందరూ వెళ్ళి ఇక్కడ ఉండొచ్చు, భవిష్యత్తు ఇలా ఉంటుంది, ఇదంతా vision.
ఓకే. ఓకే. ఓకే.
You need a vision కదా. ఆఫ్టర్ అంటే ఇది కంప్లీట్ అయ్యేటప్పటికి, మనం చెప్పిన విల్లా కంప్లీట్ అయ్యేటప్పటికి మినిమం 3 ఇయర్స్ పడుతుందా?
అవును సార్. అవును సార్.
అంతా కంప్లీట్ చేసి క్లబ్ హౌస్ గిబ్ హౌస్ అన్నీ కంప్లీట్ చేసి ఇవ్వాలి కదా, 3 ఇయర్స్ పడుతుంది. మనం ఇవాళ 6,500 తీసుకున్నాం. ఈ 3 ఇయర్స్లో ఈ మెట్రో కూడా వచ్చేసింది. ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఇది మినిమం 10,000 అయిపోతుంది, మళ్ళీ పెరిగిపోతుంది రేటు.
పెరిగిపోతుంది రేట్ అసలు పూర్తిగా.
మనం అన్నీ అయ్యాక అప్పుడే కొందాం అనుకుంటే మళ్ళీ ఇదే పరిస్థితి, ఆ గ్యాప్ గ్యాప్గానే ఉంటుంది.
అంతే. అంతే.
అదే అందువల్ల ఏంటంటే అన్ని అప్రూవల్స్ ఉన్నాయా లేదా చూసి, ప్రమోటర్ మంచి ప్రమోటర్ కాదా, ఇంతకుముందు కట్టాడా లేదా చూసి, అలాంటి ప్లేసెస్లో మన షామీర్పేట లాంటి ప్లేస్లో మనం ఇన్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా మనకి మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. అంటే రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ బేసిస్లో చూస్తే. అలా కాకుండా వెళ్ళి ఉండటానికి కూడా అది అనువైన ప్లేస్. ఇవి రెండూ కుదరలేదు, నాకు కష్టంగా ఉంది, పిల్లలు చదువుకోవాలి, ఆ ఏజ్ ఉన్న వాళ్ళకి కూడా అది మంచి ప్లేస్. ఇవన్నీ కాదు, నాకు యాక్టివిటీ ఉండాలి, రోజు జూబ్లీ హిల్స్లో బంజారా హిల్స్లో తిరుగుతూ ఉండాలి, ఇక్కడే ఉండాలని అనుకున్నారు అనుకోండి, రెంట్కి ఇస్తారు.
అంతే.
రెంట్ కూడా మంచి రెంట్ వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
ఎందుకంటే అన్ని వసతులు ఉన్నాయి ఇవాళ షామీర్పేటలో. పబ్లిక్ స్కూల్స్ ఉన్నాయి, పిల్లలకి కావాల్సిన ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది కాక మీకు బోటింగ్కి కానీ లేకపోతే హాస్పిటల్స్ అయితే కార్పొరేట్ హాస్పిటల్ ఎప్పుడో పెట్టారు,
ఎందుకంటే ఆ కాలేజెస్ ఇవన్నీ ఎప్పుడైనా సరే ఊరు దాటే ఉంటాయి గానీ మనకు సిటీలో తక్కువ.
తక్కువ
పెద్ద పెద్దవి మంచివి అంటే ఊరు దాటే ఉంటున్నాయి.
ఊరు దాటే ఉంటాయి. Nalsar college number 1 college for law students.
అంతే.
మీరు లాకి ఎందుకు వెళ్ళలేదు నాకు తెలియదు కానీ మీరు మంచి లా మెటీరియల్ అనమాట, మంచి బాగా మీకు ఆలోచన వస్తున్నాయి.
అంతే.
సో అందువల్ల ఏంటంటే ఆ ఇన్స్టిట్యూట్ థింకింగ్ కావాలి ఒక్కొక్క ప్రొఫెషన్కి.
<laughs> అంతే.
మీకు మంచి అది ఉంది కానీ మీరు ఎందుకో ఇందులోకి వచ్చారు.
Thank you sir.
ఓకే, ఎనీవే ఆ నల్సర్ కాలేజీ ఇలాంటి కాలేజెస్ అన్నీ అక్కడే ఉన్నాయి, మంచి పబ్లిక్ స్కూల్స్ అక్కడ ఉన్నాయి.
<chuckles>
కాబట్టి ఖచ్చితంగా షామీర్పేట అన్నది is going to be Definitely most happening place once the metro is in place. Metro కనుక వచ్చేసిందంటే మనం పట్టలేం.
okay. హ్మ్.
పట్టలేం కాబట్టి మీరు ఇందాక అన్నారే, ఇప్పుడే ఈ టైంలోనే ఇలా ఉన్నప్పుడే మనం కాస్త నెగోషియేట్ చేసి తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఎందుకు
మీకు ఆ ఇల్లు కట్టుకునే ఆలోచన ఉన్నా లేకున్నా, అక్కడ ఉండాలి అనే ఆలోచన ఉన్నా లేకున్నా, తక్కువ రేటు ఉన్నప్పుడు తీసుకుంటే మనకు తర్వాత అది ఆటోమేటిక్‌గా డబుల్ అయిపోతుంది.
అంతే. అదొకటి. నెక్స్ట్ ఏమిటి, ఇప్పుడు ఉన్నది రియల్ ఎస్టేట్ మార్కెట్ తెలంగాణలో is a buyer market.
హ్మ్. హ్మ్.
అంటే సెల్లర్స్కి చాలామంది ఉన్నారు, కొనేవాళ్ళు అమ్మేవాళ్ళు తక్కువ ఎక్కువ ఉన్నారు, కొనేవాళ్ళు తక్కువ ఉన్నారు.
అవును. అవును.
అవును కదా?
హ్మ్.
సో ఈ కొనేవాళ్ళు తక్కువ ఉన్నప్పుడు ఏంటి, మనకు కావాల్సింది 6,500 మనం చెప్పుకున్నాం, 6,000 కూడా ఇవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
అవసరానికి ఏం చేస్తాడు ఆయన?
మళ్ళీ పోనప్పుడు ఎంతో కొంతకిచ్చేయడమే బెటరు అట్లా.
ఇవాళ లిక్విడిటీ కావాలి, మరి ప్రోగ్రెస్ కన్స్ట్రక్షన్ చేయాలి కదా.
అవును. అవును.
అప్రూవల్స్ అన్నీ వచ్చేసి కమెంట్స్ చేశాడు, ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలి కాబట్టి తక్కువకి కూడా ఇవ్వచ్చు.
హ్మ్.
మనం ఇప్పుడు అలాంటి ప్లేసెస్లో నెగోషియేట్ చేసి ఇట్లా మనం ఒక అదృష్టంగా భావించి ఇప్పుడు మనం పెట్టుబడి పెట్టాలి.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
అర్థమైందా?
కరెక్ట్.
సో అక్కడ మనం ఏం చేస్తున్నాము, రిస్క్ ఏమిటి, రిస్క్ ఇక్కడ రిస్క్ ఏ రిస్క్ లేదు ఇక్కడ.
ఏం లేదు.
ఓన్లీ రిస్క్ ఏంటంటే 2-3 మంత్స్ డిలే అవ్వచ్చు, But not denial.
okay. హ్మ్. Okay.
మనం ఏం బోర్డు తిప్పేసి పారిపోతారు ఇవన్నీ లేవు, ఎందుకంటే మన పేరు రిజిస్ట్రేషన్ అయిపోతుంది, అన్ని అప్రూవల్స్ ఉన్నాయి, బ్యాంకు లోన్ వస్తుంది, తక్కువ రేటు కూడా వస్తుంది.
హ్మ్. హ్మ్. అంతే.
ఇంకెందుకు ఆలస్యం, మరి లాభాలే,
లాభాలే ఎక్కువ. నష్టాలు కూడా గ్యారంటీ లేవు. ఇన్ కేస్ అనుకోవచ్చేమో తప్పించి అసలు నష్టం కూడా లేదు చెప్పాలంటే.
నష్టం జరిగే అవకాశం లేదు.
అస్సలు లేదు.
అయితే ఆలస్యం అవ్వచ్చు, 3 నెలల్లో 4 నెలల్లో ఆలస్యం అయితే అవ్వచ్చు.
ఆలస్యం అంతే.
కానీ ఈ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఏవైతే ఆల్రెడీ అప్రూవల్స్ తోటి వాళ్ళు కడుతున్నారో బ్యూటిఫుల్ విల్లా ప్రాజెక్ట్స్.
హ్మ్.
ఎందుకంటే మళ్ళీ ఎందుకు విల్లా విల్లా అని 10 సార్లు ఇండిపెండెంట్ హౌస్ చెప్తున్నానంటే, మనకు విల్లా అయితే మనకు కావాల్సిన విధంగా చుట్టుపక్కల ఏదో మీరంతా పూలు పెట్టుకునే వాళ్ళకి పూలు కావాలి కదా, ఏవో మీరు మొక్కలు పెట్టుకుంటారంటారు కదా,
హ్మ్. అవును. ఆశుంటది. సొంత ఇల్లు కట్టుకున్నప్పుడు ఒక చిన్న గార్డెన్ ఉండాలి. ఒక చిన్న స్విమ్మింగ్ పూల్ ఉండాలి. డూప్లెక్స్ లాగా ఇల్లు కట్టుకోవాలి. ఇలా చాలా ఉంటాయి.
ఉన్నాయా ఎన్ని?
టెర్రస్ మీద ఉండాలి.
కరెక్ట్. సో ఇవన్నీ కలల్ని కూడా సాకారం చేసుకునే అవకాశం ఉన్నది ఇండిపెండెంట్ విల్లాలో.
ఆ! తక్కువ ప్రైస్‌కొస్తుంది కాబట్టి.
తక్కువ పైకి వస్తుంది ఇండిపెండెంట్ విల్లాలో. ఫస్ట్ ఇనీషియల్గా కొన్నే ఉన్నా తర్వాత మనకు కావాల్సిన మొక్కలు పెట్టుకుంటూ గార్డెన్ పెట్టుకుంటూ అలా పైకి వెళ్ళి టెర్రస్, ఇవాళ టెర్రస్ ఫార్మింగ్ అని వచ్చింది, అది మీకు తెలిసి ఉంటుంది.
హ్మ్. అదే. ఆ!
పైన కూడా మనం అక్కడ ఫామ్ చేసుకోవచ్చు, ఈ గార్డెన్ లాగా అక్కడ డెవలప్ చేసుకోవచ్చు టెర్రస్ గార్డెన్స్.
అవును. అవును. అవును సార్. హ్మ్.
అలాగే అంటే అవన్నీ కూడా ఏంటంటే మంచి ఆర్గానిక్ ఫుడ్ తినాలనే ఒక ఆలోచన. ఎందుకంటే ఈ కలుషితమైన ఈ బయట బజార్లో దొరికేవన్నీ కూడా మోస్ట్లీ అన్నీ కూడా హై ఈల్డింగ్ గురించి మనం వాళ్ళు ఎన్నెన్నో వాడుతున్నారు, ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్.
అవును. ఈ మధ్య అందరూ అదే చేస్తున్నారు. అవును.
ఇవేం లేకుండా మన ఇంట్లో మనం దర్జాగా మనం కంటితోటి మనం పండించుకుంటాం, ఆనందం వేరు అసలు కదా.
అవును. అవును. అవును సార్.
మీకు అది అనుభూతి ఎప్పుడైనా జరిగి ఉంటుంది విలేజెస్లో, మీ ఇంట్లో కూడా పెంచుంటారు కదా ఏవో కొన్ని తోటకూర అలాంటివేవో, పాలకూర, తోటకూర.
<laughs> అవును సార్. ఆ! ఆ! హ్మ్.
అందువల్ల అలాంటి డ్రీమ్స్ అన్నిటినీ ఫుల్ఫిల్ చేసుకోవడానికి మాత్రం we should own a independent house. అందులో సెకండ్ థాట్ లేదు. అండ్ మీరు చెప్పినట్టుగా వాళ్ళు ఎవరు అడిగారు కాబట్టి శామీర్పేట అన్నది ఖచ్చితంగా అంటే ఒక మంచి ప్లేసెస్లో, ఎఫోర్డబుల్ ఏరియాస్లో, లివబుల్ ప్లేసెస్లో ఒకటి మంచిది, ఆలోచించవలసిన విషయమే అది.
హ్మ్. ఓకే సార్, చాలా చాలా క్లియర్గా చెప్పారు. Thank you so much.
Thank you.
చూసారు కదా, సార్ అయితే చాలా చాలా క్లియర్గా వివరించారు. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ పైన సూచించే నెంబర్స్కి కాల్ చేస్తే కనుక సార్ మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా చాలా క్లియర్గా మెన్షన్ చేస్తారు. ఇది వాళ్ళ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.